చాణక్య చెప్పిన ఈ ఐదు విషయాలు పాటిస్తే కష్టాలు తొలగి చదువులో విజయం మీ సొంతం అవుతుంది. ఏ కాలమైనా సరే ప్రతి వ్యక్తి విజయాన్ని కోరుకుంటాడు. అందుకు తగిన ప్రయత్నాలు చేస్తాడు. అయితే కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయం సాధించలేరు. కొంతమంది మాత్రమే విజయం సాధించగలుగుతారు. తమ కష్టానికి తగ్గట్టుగా విజయం అందుకోని వ్యక్తులు నిరాశ నిస్పృహలకు లోనవుతారు. దీంతో కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మీరు జీవితంలో విజయవంతమైన వ్యక్తిగా మారాలనుకుంటే ఆచార్య చాణక్యుడు చెప్పిన కొన్ని విషయాలను అనుసరించండి. విజయాన్ని అందుకోవాలంటే ప్రతి వ్యక్తి ఉదయం నిద్ర లేచిన వెంటనే ఈ ఐదు పనులు చేయాలని చాణక్య నీతి శాస్త్రంలో పేర్కొన్నారు. ఒకటవది, జీవితంలో విజయవంతమైన వ్యక్తిగా మారాలనుకుంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే ఎవరైనా సరే చేయవలసిన మొదటి పని రోజులో చేయాల్సిన పనులను ప్లాన్ చేసుకోవడం. ఇలా చేయడం వలన సమయం ఆదా అవుతుంది. ఖచ్చిత సమయంలో పని చేయడంలో విజయం సాధించగలరు. ఏ పనినైనా సమయపాలన లేకుండా చేస్తే లక్ష్యాన్ని సాధించడం చాలా కష్టం. అంతేకాదు, పిల్లల చదువుల కోసం కూడా ప్రణాళిక వేయాలి. దీంతో పిల్లలకు చదువుపై ఆసక్తి పెరగడంతో పాటు చదువులోనూ విజయం సాధిస్తారు. రెండవది, విజయవంతమైన వ్యక్తిగా మారడానికి ప్రజలు ఆరోగ్యంగా ఉండడం చాలా ముఖ్యం. కనుక సమయానికి సమతుల్య ఆహారం తీసుకోవాలి. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఎవరైనా సరే ఆరోగ్యంతో బాధపడకూడదు. దీనికోసం దినచర్యను ముగించిన తర్వాత ఉదయం వ్యాయామం చేయండి. మూడవది, కెరీర్ వ్యాపారంలో విజయం సాధించాలంటే ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవడం, ఆలస్యంగా నిద్రపోవడం ఆరోగ్యానికి, వృత్తికి మంచిది కాదని ఆచార్య చాణక్య చెప్పారు. ఆలస్యంగా నిద్రపోవడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అదే సమయంలో సమయాన్ని పాటించకపోవడం, పని లేకపోవడం వల్ల వృత్తి వ్యాపారంలో పురోగతి సాధించలేడు. ఇందుకోసం ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవాలి. నాలుగవది, పిల్లలు తమ కెరీర్లో విజయం సాధించడానికి కష్టపడి పనిచేయడం చాలా ముఖ్యం. అలాగే లక్ష్యాలను ఉన్నతంగా ఉంచుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ కష్టంతో ఏదో ఒకరోజు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ మనిషి అవుతారని మీకు మీరే చెప్పుకోండి. ఇలా చేయడం వలన ఆత్మవిశ్వాసం పెరిగిపోతుంది. ప్రతికూలతను కూడా తొలగిస్తుంది. ఎటువంటి కష్టమైన పనిని చేయాలన్నా వెనుకంజ వేయవద్దు. ఐదవది, పిల్లలు పెద్దలు ఉదయం నిద్ర లేవగానే అరచేతులను చూస్తూ భగవంతుడిని స్మరించుకోవాలి.